Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక పెద్ద స్టోర్ చూపిస్తా చూడండి. ఇది మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాక్చువల్గా ఇది ఆగ్రోమెక్ ఇండస్ట్రీస్ అండి. ఇది ఎస్ఆర్ నగర్లో అయితే లొకేట్ అయి ఉంది. ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు దొరుకుతుంది. మనం కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళమైతే ఖచ్చితంగా ఈ స్టోర్కి వెళ్తే మనకి దొరకని వస్తువు అంటూ ఉండదు. అండ్ కొత్తగా హౌస్ కట్టుకొని ఇంట్లోకి ఓపెనింగ్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఇంట్లో సామాన్లన్నీ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మనకి ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూసారా. మనకి ఇంట్లో కిచెన్లో కావాల్సిన ప్రతి A to Z item అనేది ఇక్కడ దొరుకుతుంది. నేను ఈ వీడియోస్ అన్నీ 3 పార్ట్స్గా పోస్ట్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మీరు చూడండి. యాక్చువల్గా నాకు ఈ స్టోర్ని ఫస్ట్ టైం చూశాను. నాకైతే ముందే తెలుసుంటే కానీ ఖచ్చితంగా ఈ స్టోర్ విజిట్ అయ్యి నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనుక్కునేదాన్ని. ప్రైజెస్ కూడా కంపేర్డ్ టు అవుట్ సైడ్ రీజనబుల్గానే ఉన్నాయి. కొంచెం నాన్ స్టిక్ ఐటమ్స్ వాటిలో మాత్రం కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించాయి వీళ్ళ ప్రొడక్ట్స్ అయితే. నార్మల్గా బయట అయితే అవి కొంచెం తక్కువే ఉంటాయి. స్టీల్ ఐటమ్స్ అయితే ప్రైస్ చాలా తక్కువ compare to outside. But non stick cookers కానీ అవైతే కొంచెం ప్రైస్ ఉన్నాయి అనిపించాయి. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి, గిఫ్ట్ ఆర్టికల్స్ నుంచి అన్నీ ప్రతిదీ మనం అయితే చూడొచ్చు. నాకైతే ఈ బుడ్డ బుడ్డ గిన్నెలు బాగా నచ్చాయి. కానీ తీసుకోవటానికి మా ఇంట్లో కిచెన్లో అసలు షెల్ఫ్స్ లేవు. చాలా చిన్న షెల్ఫ్స్ ఇచ్చారు. ఓన్లీ యూజ్ చేసుకున్న ఐటమ్స్ వరకే మేమైతే బయట పెట్టుకున్నాము. రిమైనింగ్ అన్నీ అట్టపెట్టెలో వేసి పైన పడేశాను. నేను అన్నీ బాగుంటే మా కొత్త హౌస్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆగ్రోమెక్ ఇండస్ట్రీస్కి వచ్చి ఇలానే వీడియో చేసి నేను మా కొత్త హౌస్ కోసం ఈ ఐటమ్స్ తీసుకున్నా అని పోస్ట్ చేయాలి అని నా గోల్. మీరైతే ఇలా నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తుంటే నేను ఇలానే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని వాచ్ అవర్స్ అయితే పెంచండి నా వీడియోస్ చూస్తూ.
ఇక్కడ చూసారా, ఇలా గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మనం గిఫ్టింగ్ పర్పస్కి ఈ స్టోర్ని విజిట్ చేస్తే మనకు బయట కంటే కూడా కొంచెం తక్కువ ప్రైస్ దొరుకుతాయి. అండ్ బల్క్లో తీసుకుంటాం కాబట్టి ఇంకా మనం తక్కువ ప్రైస్కే చూడొచ్చు. ఇక్కడ చూసారా, ఇత్తడి ఐటమ్స్ అయితే ఉన్నాయి.
బిందెలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం బయటతో కంపేర్ చేసుకుంటే మనం తక్కువకే తీసుకోవచ్చు. అక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు పెట్టుకోవడానికి అయితే ఇవి ఇలా ఇచ్చారు. అవి కూడా మనకి వెండిలో కాకుండా ఇత్తడిలో కొంచెం స్టైలిష్గా కనిపించేలాగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా దేవుడి పటాలు, ఇలా పీకాక్స్ ఇవి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో, బరువు కూడా చాలా ఉన్నాయి. నేను లాస్ట్లో ఒకటి అయితే చూపిస్తా చూడండి ఎంత బరువు ఉంటాయో ఐటమ్స్, పట్టుకోవటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇదిగోండి ఈ ఐటెం ఎంత బరువుగా ఉందంటే నేనైతే పట్టుకోలేకపోయాను. ఆ బరువు చాలా ఎక్కువగా ఉంది. రెండు హ్యాండ్స్తో పట్టుకున్నా చాలా బరువేసింది. ఇదేంటో మీకు అర్థమైందా? అర్థమైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ హార్ట్స్ కూడా అండి ఎంత బరువుగా ఉందో అసలు, ఎక్కడ పడిపోయిద్దా ఒక హ్యాండ్తో పట్టుకుంటే అని టూ హ్యాండ్స్ అయితే పెట్టి పట్టుకున్నాను. మీరైతే ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవేంటో మీకు అర్థమయ్యాయా? కొన్ని కొన్ని నాకైతే అర్థం కూడా కాలేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. చూపిస్తున్న ప్యాన్ చూసారా, ఆ 2000 అబోవ్ ఉంది, 2600 అంట ప్రైస్. చెప్పా కదా వీడియో స్టార్టింగ్లోనే కొంచెం నాన్ స్టిక్ ఐటమ్స్ ప్రైస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి. అందులో ఈ ఐటమ్ ఒకటి. అండ్ ఆ డిషెస్ చూసారా, చిన్న స్టార్టింగ్ డిష్ కూడా 2000 ఉంది. దానికి తగ్గ క్వాలిటీ ఉందిలే, కానీ కంపేర్ టు అవుట్ సైడ్ ఈ ఐటమ్స్ అయితే ప్రైస్ ఎక్కువ అనిపించాయి. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ థింగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇలా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye.